కొంచెం ఒక అడుగు పెట్టామని అనిపించింది నేను కూడా అసలు నిజంగా ఆనంద్ సినిమా చూసినప్పుడే మీరు చాలా బాగా నాకు కనిపించారు స్క్రీన్ మీద ఆ మాట గానీ లేదా పర్సనాలిటీ గానీ ఆ ఒక అంటే గా ఎవరో యాక్టర్ యాక్టర్ వచ్చినట్టుగా వచ్చినట్టుగా క్యారెక్టర్ ఫీల్ అయ్యింది రియల్ కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ తర్వాత తర్వాత మీరు చాలా కనిపించారు నేను ఏ సినిమా చేయలేదండి టిల్ పెళ్లి అవును మధ్యలో ఎందుకంటే నేను ఫోకస్డ్ ఆన్ డైరెక్టింగ్ ఆనంద్ తర్వాత గోదావరి చేశాము సో దాంట్లో నేను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండ్ కో డైరెక్టర్ గా జస్ట్ లైక్ ఆనంద్ చేశాను గోదావరి తర్వాత ఐ రియలీ వాంట టు ఫోకస్ ఆన్ మై డైరెక్టోరియల్ డైరెక్టోరియల్ డెబ్యూ అది మళ్ళీ కూర్చొని అది రాసిన తర్వాత శేఖర్ కి నచ్చింది ఆవకాయ్ బిర్యానీ అండ్ ఆఫ్టర్ ఆవకాయ్ ఐ కంటిన్యూడ్ వర్కింగ్ విత్ శేఖర్ ఆన్ అండ్ ఆఫ్ ఆస్ ఐ వాస్ కైండ్ ఆఫ్ డెవలపింగ్ మై ఓన్ స్క్రిప్ట్ మొన్న ఫిదా వర్క్ ఆల్సోస్ ఐ వాస్ వర్కింగ్ విత్ మైల్ డెవలపింగ్ మై ఓన్ స్క్రిప్ట్స్ అండ్ సియా సో యాక్టింగ్ హ్యాపన్ అగైన్ బై చాన్స్ ఓన్లీ అరౌండ్ ద టైమ్ ఆఫ్ ఫిదా యునో లైక్ తరుణ్ తరుణ్ నాకు జస్ట్ జస్ట్ జన్ ర్యాండమ్ గా కాల్ వచ్చింది మీరు చేస్తారా ఇలా ఒక క్యారెక్టర్ ఉంది అప్పటికి నేను హెయిర్ కలర్ చేయడం మానేసి వైట్ హెయిర్ అంతా మెయింటైన్ చేసేటప్పుడు మేబీ పీపుల్ థాట్ ఐ లుక్ సర్టన్ వే అండ్ మేబీ ఐ ఫిట్ అర్టన్ కైండ్ ఆఫ్ ప్రొఫైల్ ఫర్ క్యారెక్టర్ ఏమో

Know. Of course. Every challenge, I, have, I have never really made uh, very mainstream films. Kada. So, uh, it always took a a little bit of a challenge అందుకే నేను నా సినిమాలు చేసేటప్పుడు కూడా నేను శేఖర్ గారి దగ్గర పనిచేసేవాడిని అంటే ఇన్ వాట్ ఫిల్స్ హీ so మేకింగ్ సో నా వైరింగ్ అలాంటిది మెన్ ఇట్ కమ్స్ టు స్టోరీస్ అండ్ డైరెక్షన్ so yeah i mean it by the time yeah in 2016 2017 is when Pelichuplu happened and that kind of opened the doors you know for me for an as actor. A, for as an actor yeah, yeah that's పెళ్లి పెళ్లి అంటే మరి ఈ తర్వాత అంటే ఆకే బిర్యానీకి మంచి గుర్తింపు వచ్చింది సినిమాకి కథ కానీ ఇప్పటికి పీపుల్ డిస్కస్ అబౌట్ బిర్యానీ ఓకే ఆ తర్వాత మీకు ఏ కంపెనీలకి మీరు డైరెక్టర్ గా అప్రోచ్ అవడం గానీ తో కాంపల్సరీ అయిపోయారా లేక సాటిస్ఫై అయ్యారా అవకాయ తర్వాత అవకాయ తర్వాత ఐ డిట్ కోంటి కోటి కోంటి కోటి చేశారు బట్ ఇస్ నాట్ కంటిన్యూ డైరెక్టర్ బై ఐ ఐ థింక్ ద ఫెయిలియర్ ఆఫ్ కోంటి కోటి టుక్ అ టోల్ ఆన్ మై కాన్ఫిడెన్స్ అంటే నాకు కొంచెం ఒక ఇదేంటి ఇది వర్క్ అవడం లేదని నేను చాలా ఐ థింక్ ఒక కొంచెం ఒక లో పాయింట్ లో వెళ్ళిపోయాను అనమాట Then it changed when in 2019 it changed when I got an, uh, an opportunity to direct Gods of Dharmapuri. okay. which is a web series that I did for Z5. Z5 mm -hmm. and r Films. That was a roaring success, and it was a it was a huge success. I had finally tasted success as a, as a director as oh. a storyteller. Great, and that felt really really good. It got me my kind of kind of confidence back into storytelling. So I don't know. I think I'm a i don't i didn't i didn't have the traditional journey of a director like you know oka uh, cinema i'm more driven by my emotions and my feelings and adi uh, kudarakapothe i just started working I, I think i'm probably one of the only people who made two films as a as a director and went back to becoming an assistant director you know or working on the production because uh, it was important for me to keep working i mean yeah, i felt can that mental gauge adjusted on in not really, Andy, because I feel you know sometimes you feel like okay, fine. You you need to work a little bit more, maybe on your on your skill as a writer. Let's take some time. Let's work on another project. Let's collaborate with someone else. Maybe uh, you learn something more. Any a kind of outlook undi naaku actually. So it's so it's fine. I think it's post uh, post twenty nineteen that I got a little bit more focused on directing my own stuff because of the. సక్సెస్ ఐ ఎక్స్పీరియన్స్ టు మొత్తానికి ఏదైనా మీకు ఇష్టమైన ప్రపంచంలోనే మీరు తిరుగుతున్నారు ఎక్కడ సివిల్ స్కేల్ పోయి ఉంటే ఎప్పుడో వారానికి ఒకసారి సినిమా చూస్తారు అట్లా ఉండేది బట్ ఇక్కడ వారానికి వెయ్యి సినిమాలు జరుగుతూ ఉంటాయి జీవితంలోని థియేటర్ లోని బోర్త్ ఐ లవ్ దట్ అబౌట్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ అది ఐ లవ్ దట్ అబౌట్ యాక్టింగ్ ఎస్పెషలీ బికాస్ యూ గెట్ అటు గెట్ ఇన్ టు అనదర్ యూనివర్స్ అనదర్ క్యారెక్టర్ ఫర్ ఫ్యూ డేస్ లైక్ లివింగ్ మల్టిపుల్ లైవ్ ఆల్మోస్ట్ స్పెషల్ పర్సనల్ గా అనిష్ గారు మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏంటి బాగా నచ్చిన సినిమా ఏదంటే ఏం చెప్తారు సార్ మీరు చేసిన సినిమాలో నేను చేసిన